మా కంపెనీ వచ్చేసి శ్రీ సాయి కిరణ్ అగ్రి ఇండస్ట్రీ అండి. మా బ్రాండ్ ఎస్ఎస్కే ఫీల్డ్ టైగర్. మేము అగ్రికల్చర్ సంబంధించిన ఆల్ ఇంప్లిమెంట్స్ మ్యానుఫ్యాక్చర్ చేస్తాము. అందులో ఇక్కడ కొన్ని డిస్ప్లేలో ఉంచాము. దీన్ని రివర్సిబుల్ ప్లవ్ అంటారు. టూ ఎంబీ ప్లవ్, రెండు కాళ్లతో ఉంటుంది. ఇది పల్టీ ప్లవ్, పల్టీ అవుతుంది. ట్రాక్టర్ ముందుకు వెళ్ళి అక్కడ రివర్స్ కాగానే వెంటనే పల్టీ చేసుకొని మళ్ళీ అదే విధంగా రావచ్చు. దీనివల్ల ఏదో మంచిగా వస్తుంది, కాలువ గ్యాప్ రాదు. ఇది వచ్చేసి ఫార్టీ ఫైవ్ అబోవ్ హెచ్పి బండి వాడాలి. దీని కాస్ట్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌజండ్ ఉంటుంది. నెక్స్ట్ కల్టివేటర్ అండి. హెవీ డ్యూటీ కల్టివేటర్, స్టీల్ క్లాంపులు వస్తాయి, అలాగే కంపెనీ పాయింట్స్ వస్తాయి. దీని లెగ్ సైజ్ వచ్చేసి ఫార్టీ ఎంఎం ఉంటుంది, ట్వంటీ త్రీ హైట్ ఉంటుంది. ఇది హెవీ డ్యూటీ. దీని కాస్ట్ వచ్చేసి ఫార్టీ ఫోర్ థౌజండ్. ఇందులో త్రీ టైప్స్ ఉంటాయి. స్టార్టింగ్ ప్రైస్ థర్టీ థౌజండ్ ఉంటుంది మా దగ్గర. ఇది వచ్చేసి సబ్ సాయిలర్, సాయిల్ లూజర్ చేస్తుంది. ఇది లోతు ఎక్కువగా పోవటం వల్ల భూమిని చీల్చుకొని కాలువలుగా ఏర్పడుతుంది. ఇది నీరు నిల్వ ఉండటానికి మరియు పంటకి ఆక్సిజన్ లెవెల్ అందించ ఆక్సిజన్ సప్లై చేయడానికి బాగా వీలుగుంటుంది. అందువల్లనే వాడతారు. ఇది సిక్స్టీ ఫైవ్ అబోవ్ ఉన్న బండి వాడాలి, సిక్స్టీ ఫైవ్ హెచ్పి అబోవ్ ఉన్నది. ఆ నెక్స్ట్ రోటావేటర్ కంపెనీ మాది, రోటావేటర్ ఫీల్డ్ టైగర్. రోటావేటర్ తయారు చేస్తాం మేమే. నలభై రెండు బ్లేడ్లు, అది heavy duty, rough and tough use. అది లక్ష లక్ష రూపాయలకు వచ్చేస్తుంది. మన తెలంగాణలో తక్కువ ఉన్నాయి రోటావేటర్ కంపెనీలు, అందులో మాదొకటి. దీనివల్ల దీనిలో ప్యాడీకి ఉంటుంది, అంటే దమ్ము రోటావేటర్, ఓన్లీ ప్యాడీలో దమ్ము రోటావేటర్ ఉంటుంది. ఇది వచ్చేసి రఫ్ అండ్ టఫ్, ప్యాడీలో వాడచ్చు, ఎర్రగడ గట్టి గట్టి నేలలో కూడా వాడచ్చు. అదేవిధంగా ఫోర్ డిస్క్ ప్లవ్ అండి.
దీని ఎంత హెచ్పి కావాలి?
ఇది ఫోర్ డిస్క్ ప్లవ్. దీని హెచ్పి సిక్స్టీ ఫైవ్ అబోవ్ ఉండాలి, sixty five seventy. Four wheel బండి అయితే లాగుతుంది సింపుల్గా. ఇది వచ్చేసి ఎక్కువ ఏరియా కవర్ అవుతుంది.
ఫార్టీ ఫైవ్ సరిపోదు, four wheel forty five సరిపోదు, ఫార్టీ ఫోర్ వీల్ సరిపోదు.
ఫార్టీ ఫోర్ సరిపోదు సరిపోదు సిక్స్టీ ఫైవ్ అబోవ్ ఉండాలండి. ఏరియా ఎక్కువ వస్తుంది. మట్టి కింద ఉన్న కొత్త మట్టిని పైకేస్తుంది, పైన ఉన్న గడ్డిని ఆ మట్టి కింద వేస్తుంది. దానివల్ల ఎరువు కూడా ఏర్పడుతుంది, ఏరియా ఎక్కువ వస్తుంది. ఇది ఫోర్ డిస్క్ ప్లవ్ అండి. సిక్స్టీ ఫైవ్ అబోవ్ హెచ్పి ఉన్న బండి వాడాలి. దీని యూజ్ ఏంటంటే కొత్త మట్టిని పైకి తెస్తుంది, ఆ పైన ఉన్న మట్టి గడ్డిని ఆ మట్టి కింద పడేటట్లు చేస్తుంది. దానివల్ల ఎరువు కూడా ఏర్పడుతుంది, ఎక్కువ లోతు వస్తుంది బండి హెచ్పిని బట్టి. ఇది above sixty five above H P ఉన్న బండి వాడాలి. ఇది ఫోర్ డిస్క్ అండి, ఏరియా కూడా ఎక్కువ వస్తుంది, రైతుకు డీజిల్ కలిసి వస్తుంది. అలాగే ఇందులోనే టూ డిస్క్ ప్లవ్ అండి. ఇది ఫార్టీ ఫైవ్ అబోవ్ హెచ్పి ఉన్న బండి వాడచ్చు. ఇందులో త్రీ డిస్క్ కూడా ఉంటుందండి.
ఇది వచ్చేసి సిక్స్టీ థౌజండ్ కాస్ట్. ఇది వచ్చేసి one lakh ten thousand cost. అలాగే మేము ట్రాక్టర్ వాటర్ ట్యాంకర్స్ తయారు చేస్తాము జిఏ స్టీల్తో. సీడ్ కమ్ ఫర్టిలైజర్ కూడా ఉంది మా దగ్గర. అలాగే వచ్చేసి ట్రాక్టర్ ట్రాలీస్ కూడా తయారు చేస్తాము. ఇందులో త్రీ మోడల్స్ ఉంటాయి అకార్డింగ్ టు మెటీరియల్. ఇది వచ్చేసి ఎక్స్ట్రా హెవీ మోడల్ అయితే వన్ లాక్ ఎయిటీ థౌసండ్కి వస్తుంది మన దగ్గర. ఇందులో దాని తర్వాత మెటీరియల్ వాడకాన్ని బట్టి one seven one lakh seventy thousand one lakh sixty thousand without tyres తయారు చేస్తాం.